ప్రిన్సిపల్ మేడం కుట్టి వాళ్ళ ఇంటికి వచ్చి కంగ్రాచులేషన్స్ ఆనంది, నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావని చెప్పి అంటుంది. దాంతో కుట్టి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఈ మేము మీకు కంగ్రాట్స్ చెప్పడానికే కాదు, ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి, అది నీ ఒక్కదానికే కాదు మీ అత్తయ్య మామయ్య ఉన్నప్పుడు చెప్పాలి అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే ఏంటి మేడం అది చెప్పండి అని చెప్పి అంటుంది. రేపు ఇప్పుడు మా కాలేజీలో చదివిన ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చింది, అందుకే ఎల్లుండు మేము ఒక ఫంక్షన్ పెట్టాం కాలేజీలో, ఆ కాలేజీలో ఆనందికి సన్మానం చేయాలనుకుంటున్నాము, మీరేమంటారు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే శశి అయితే చాలా గొప్పగా ఫీల్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది అయితే ఈ సన్మానానికి అత్తయ్య గారు ఒప్పుకోరేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి ప్రిన్సిపల్ మేడం మళ్ళీ అడుగుతూ ఉంటారు, చెప్పండి మేడం, ఆనంది ఆనందికి మేము సన్మానం చేయాలనుకుంటున్నాము, మీరేమంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. Please subscribe our channel.